హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కళ్యాణ్ బర్త్డే సందర్భంగా రాజ్ ఫ్యామిలీ అందరూ కలిసి గుడికి వెళ్ళి కళ్యాణ్ పేరుపై అర్చన చేపిస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే గుడికి కళ్యాణ్ అండ్ అప్పు కూడా రీచ్ అవుతారు. ఏందిరాబై, ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? మీ వాళ్ళు నీ కుటుంబం నీ బర్త్డేని మర్చిపోయారనుకుంటున్నావు, కానీ చూడు వాళ్ళు ఎంత చక్కగా గుర్తుపెట్టుకున్నారో అని చెప్పి వాళ్ళని చూపిస్తూ మళ్ళీ వాళ్ళకి కనిపిస్తే ఎక్కడ ప్రాబ్లం అవుతుందో నని ఇంకా దాక్కుంటూ ఉంటారు కళ్యాణ్ అండ్ అప్పు. ఇది ఇలా ఉండగా కావ్య వంట చేయడానికి సిద్ధమవుతూ ఉంటుంది. అపర్ణాదేవి కావ్య దగ్గరికి వచ్చి, ఏయ్ ఇవాళ నేను వంట చేస్తాను, ఉన్నది ఇద్దరమే కాబట్టి నేనే వంట చేస్తాను, నువ్వు తప్పుకో అని చెప్పి పాపం ఇంకా కావ్యం చాలా మంచిగా చూసుకుంటూ వంట చేయడానికి సిద్ధమవుతారు అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ గుడిలో కళ్యాణ్ పేరుపై అన్నదానాన్ని నిర్వహిస్తూ ఉంటాడు. అదంతా చూస్తున్న కళ్యాణ్ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. చూడు కూచి, నువ్వంటే ఎంత అభిమానమో, వీళ్ళకి ఎంత ప్రేమో నాకు అర్థమవుతుంది. ఒకందుకు నాకు చాలా బాధగా కూడా ఉంది అని అంటారు. లేదు అప్పు, వీళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, కానీ కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి. ఇంత ప్రేమున్న మా అమ్మ నీ విషయంలో నన్ను తప్పు పట్టింది. నీ విషయంలో తను చాలా ఘోరంగా రాంగ్గా ఆలోచిస్తుంది కాబట్టే నేను ఇలా నడుచుకోవాల్సి వస్తుంది. నువ్వేమీ బాధపడద్దప్పు, మనం త్వరలోనే మనమంటే ఏంటో నిరూపించుకుంటాం, అమ్మకి నీ విలువ ఏంటో తెలిసేలా చేద్దాం అని చెప్పి కళ్యాణ్ అప్పు ఇద్దరూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కావ్య అపర్ణాదేవి భోజనం చేస్తారు. భోజనం కంప్లీట్ అయిన తర్వాత కరెక్ట్గా కావ్యకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అత్తయ్య, మీకోసం ట్యాబ్లెట్స్ డ్రాలో పెట్టాను, మీరు వేసుకొని రెస్ట్ తీసుకోండి, నాకు ఫోన్ కాల్ వస్తుంది అని చెప్పి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కావ్య. హలో మేడం అని ఫేక్ వాయిస్తో ఎవడైతే రాహుల్ ఇంకా పెడతాడు ఫ్రాడ్, అతను కాల్ చేస్తాడు. ఎవరు అని అడుగుతారు. మేడం, మీ ఆఫీస్లో పెద్ద ఫ్రాడ్ జరగబోతుంది, ఇది కొన్ని కోట్ల రూపాయల ఫ్రాడ్, మీరు వెంటనే వచ్చి యాక్షన్ తీసుకోవాలి మేడం అని చెప్పి కాల్ కట్ చేసేస్తాడనమాట. ఇంకా వ్యక్తి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. మళ్ళీ రాహుల్ ప్లాన్ చేసి ఆయన పైకి నెట్టేయాలని చూస్తున్నాడా? అత్తయ్య, నేను ఇప్పుడే బయటికి వెళ్తాను, కానీ మీ గురించే అని అంటుంది కావ్య. ఏయ్, నాకేమీ కాదు, నేను నిద్రపోతున్నాను కదా. ఏమీ కాదులే, నువ్వు పని చూసుకునేరా, ఇంత అర్జెంటుగా వెళ్తున్నావంటే ఏదో ముఖ్యమైన పని అయ్యుంటుంది, నేను నీకు అడ్డుపడాలి అని అనుకోవటం లేదు, వెళ్ళు అని అంటుంది అపర్ణ. అత్తయ్య, మీరు ఖచ్చితంగా ఫోన్ ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు చేయడం మర్చిపోకండి అత్తయ్య అని చెప్పి ఇంకా అలా పాపం అర్జెంటుగా ఎక్కడ ఫ్రాడ్ మళ్ళీ బయటపడుతుందో అని చెప్పి వెళ్తుందనమాట పాపం వెంటనే కావ్య.
ఇది ఇలా ఉండగా ఇంకా పాపం కళ్యాణ్ అండ్ అప్పు ఇద్దరు ఏదైతే రాజ్ అన్నదానాన్ని కండక్ట్ చేస్తాడో అదే అన్నదానంలో కూర్చొని ఇంకా సీక్రెట్గా పెట్టుకొని ఇంకా అలా తింటూ ఉంటారనమాట. ఇది తింటుంటే చాలా రుచిగా ఉంది అని చెప్పి పాపం కళ్యాణ్ తింటూ ఉంటాడు. ఎన్నోసార్లు నేను పుట్టినప్పటి నుండి అన్నదానం జరిపిస్తూనే ఉన్నారు, కానీ ఎప్పుడు నేను ఇక్కడ భోజనం చేయలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ చేస్తుంటే ఇది ఇంత రుచిగా ఉంటుందానని, వాళ్ళు ఎంతలా నన్ను ఆశీర్వదించారనని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని పాపం తింటూ ఉంటాడనమాట కళ్యాణ్. అప్పు అలా ఇంకా కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఈ కష్టాలన్నీ నీకు నా వల్లే రాబాయ్ అని చెప్పి ఇంకా పాపం అలా అప్పు అయితే చూస్తూ ఉంటుంది కళ్యాణ్ వైపు. ఇంకా అలా అన్నదానంలో భోజనం చేసిన తర్వాత అప్పు అండ్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఇంటికి రీచ్ అవ్వాలి అని అనుకుంటారు. ఇది ఇలా ఉండగా కావ్య ఆఫీస్కి రీచ్ అవుతుంది. ఎక్కడా ఎక్కడా ఏవండి మేనేజర్, నాకు ఈ మన కంపెనీలో ఫ్రాడ్ జరిగిందని ఒక కాల్ వచ్చింది, వెంటనే నేను అకౌంట్స్ అనేవి చెక్ చేయాలి, చూపించండి అని అంటారు. మేడం ఏమంటున్నారు మీరు? ఫ్రాడ్ అని కాల్ రావడం ఏంటి? ఫ్రాడ్ ఏం జరగట్లేదు మేడం, అకౌంట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి అని చెప్తాడు ఆ ఫేక్ మేనేజర్. లేదు లేదు, ఎందుకైనా మంచిది, ఒకసారి అకౌంట్స్ నేను చెక్ చేయాల్సిందే, ఒకసారి ఫైల్స్ అన్ని తీయండి అని చెప్పి ఇంకా అలా ఫైల్స్ అన్ని చెక్ చేస్తుంటుందన్నమాట కావ్య. ఇది ఇలా ఉండగా పాపం అపర్ణాదేవి ట్యాబ్లెట్స్ రుద్రాని మార్చడంతో రుద్రాని మార్చిన ట్యాబ్లెట్స్ వేసుకున్న అపర్ణాదేవికి ఒక్కసారిగా బీపీ అనేది అలా రైజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా రైజ్ అవుతూ పాపం అలా తనకి కళ్ళు తిరుగుతున్నట్లు, లైక్ తన హార్ట్లో పంపింగ్ రేట్ అనేది ఎక్కువగా ఉండడం, అదంతా ఒక్కసారిగా హార్ట్ బీట్ అనేది చాలా ఫాస్ట్ అయిపోతుంది. ఏంటి గుండె బాగా గట్టిగా కొట్టుకుంటోంది, నాకు తెలియకుండా ఎందుకు ఇలా అనిపిస్తుంది, తల తిరుగుతుంది, వెంటనే వెంటనే కావ్యకు ఫోన్ చేయాలి అని పాపం అలా బెడ్ మీద నుండి లేచి హాల్లోకి వద్దామని లోపు పాపం కళ్ళు తిరిగి పడిపోతారు. ఇంకా వెంటనే ఫోన్ తీసుకొని కావ్యకి చేస్తూ ఉంటారు, కాల్ చేస్తూ ఉంటారు అపర్ణాదేవి. కానీ కావ్య ఆ అకౌంట్స్ చూస్తూ ఉండడంతో ఫోన్ అనేది సైలెంట్లో ఉండడంతో పాపం లిఫ్ట్ చేయకుండా మర్చిపోయి అలా ఇంకా అకౌంట్స్ చూసుకుంటూ ఉంటుంది కావ్య. మేడం, మన కంపెనీ చిన్నది కాదు కదా, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటే ఇది చాలా పెద్ద కంపెనీ. కాంపిటీటర్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ మనకి కాంపిటీటర్సే అవుతారు. వాళ్ళు కావాలని ఒక్కొక్కసారి ఇలా మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఫేక్ కాల్స్ చేస్తూ ఉంటారు. అవన్నీ నమ్మి మీరు ఇక్కడ ఇదంతా చేయడం కరెక్ట్ కాదు కదా మేడం, మీ టైం వేస్ట్ మా టైం వేస్ట్ అని అంటాడు ఫేక్ మేనేజర్. ఈ ఫైల్స్ చూస్తుంటే ఎలాంటి ఫ్రాడ్ జరిగినట్లు అనిపించటం లేదు. అంటే ఎవరు నాకు కాల్ చేసి ఉంటారు? ఇదంతా నిజంగా కాంపిటీటర్స్ చేసిన పనా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. మేడం ఇప్పుడు మీ డౌట్స్ క్లియర్ అయ్యాయి కదా మేడం అని చెప్పి ఇంకా అలా బుక్స్ అయితే క్లోజ్ చేసేస్తాడనమాట మేనేజర్. ఓకే, క్లియర్ అయ్యాయి, సరే అని చెప్పి ఇంకా అలా వెళ్తుందనమాట కావ్య. వెళ్ళి ఇంకా తనైతే ఫోన్ చూసేసరికి వాళ్ళ అత్తయ్య దగ్గర నుండి పాపం 15 మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అత్తయ్య గారు ఎన్నిసార్లు కాల్ చేశారు అంటే అత్తయ్య అని చెప్పి ఇంకా స్పీడ్ స్పీడ్గా పాపం ఇంటికి రీచ్ అవ్వాలని కారు ఎక్కుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇంటికి రీచ్ అవుతారు. ఇవాళ దర్శనం బాగా జరిగింది, అన్నదానం కూడా బాగా జరిగింది, అందరూ చాలా సంతోషంగా కడుపు నిండా భోజనం చేశారు. ఈ బ్లెస్సింగ్స్ అన్నీ ఖచ్చితంగా కళ్యాణ్కి అందుతాయని చెప్పి ఇంకా రాజ్ హ్యాపీగా మాట్లాడుకుంటూ ధాన్యలక్ష్మి ప్రకాష్ వాళ్ళందరూ ఇంకా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. వచ్చి చూసేసరికి వాళ్ళమ్మ కుప్ప కూలిపోయి హాల్లో సోఫాపై పడి ఉంటుంది. అపర్ణాదేవి కుప్ప కూలిపోయి పడిపోయి ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రాజ్. మమ్మీ అని పరిగెట్టుకుంటూ ఇంకా అపర్ణాదేవి దగ్గరికి వెళ్తాడు రాజ్. మమ్మీ మమ్మీ అని చెప్పి అలా పాపం లేపాలనుకుంటాడు. కానీ తను కళ్ళు తిరిగి పడిపోయి హార్ట్ రేట్ అనేది బాగా ఇంకా అయిపోవడంతో పాపం కాన్షియస్ లేకుండా పడి ఉంటారు అపర్ణాదేవి. కళావతి కళావతి ఎక్కడ అని చెప్పి చుట్టూ వెతుకుతూ ఉంటారు. రాజ్, కావ్య ఇంట్లో కనిపించడం లేదు రాజ్ అని అంటుంది స్వప్న. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట రాజ్. మమ్మీ అని చెప్పి ఇంకా అలా ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు అపర్ణాదేవిని రాజ్ అండ్ ఫ్యామిలీ. అదంతా చూస్తున్న రాహుల్ అండ్ రుద్రాని ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎస్, ప్లాన్ సక్సెస్, ఇంకా మనం దొరకం. పాపం అపర్ణ వదిన తన ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అని నవ్వుకుంటూ ఉంటుంది చాలా క్రూయల్గా ఈవిల్గా రుద్రాని అండ్ రాహుల్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పు ఇద్దరు కలిసి అలా ఇంకా ఇంటికి రీచ్ అవుతారు. ఇద్దరు ఇంటికి రీచ్ అయ్యి ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవాళ దర్శనం బాగా జరిగింది, మీ వాళ్ళు పెట్టించిన అన్నదానమే మనం చేయాల్సి వచ్చింది. ఏండోరబై ఈ లైఫ్ అంతా ఇలా నడిచిపోతుందని నేను అస్సలు అనుకోలేదు అని అంటుంది అప్పు. అవునప్పు, అసలు నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎక్కడైతే మనం కనీసం భోజనం చేయడానికి డబ్బులు లేక ఉన్నామో మనం కూడా ఒక స్థాయికి వెళ్ళాలి. నువ్వు చెప్పినట్లు నేను ఒకవైపు పనిచేస్తూ ఇంకొక వైపు కవితలు రాస్తాను. కవితలు రాయడమే కాదు, నేను సంపాదించిన డబ్బులతో నిన్ను కూడా చదివిస్తానప్పు. నువ్వు ఇలా పిజ్జాలు డెలివరీ చేయడం నాకు నచ్చటం లేదు అని అంటాడు కళ్యాణ్. రే బై, ఇవాళ నీ కలలు మరీ ఎక్కువైపోయినాయి, ముందు ఈ పూటకేం తినాలో అది ఆలోచించాలి అని చెప్పి నవ్వుతూ ఉంటుంది అప్పు. కరెక్ట్గా అదే టైంకి బంటి అలా పరిగెట్టుకుంటూ అక్క అక్క అని పరిగెట్టుకుంటూ వస్తాడు. ఏమైందిరా బంటి, ఏమైంది అని అడుగుతుంది అప్పు. అక్క ఒకసారి వీడియో చూడక్క అని చెప్పి ఇంకా అలా వీడియో చూపిస్తాడనమాట బంటి కళ్యాణ్కి అండ్ అప్పుకి. ఒక్కసారిగా వీడియో చూసి షాక్ అయిపోతారు కళ్యాణ్ అండ్ అప్పు.
వామ్మో, ఒకవేళ ఇది నిజమైతే మనం చాలా కోల్పోతాం. ఇది వెంటనే వెంటనే కావ్య వదినకి చూపించాలి, ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా వీడియో తీసుకొని పరిగెట్టుకుంటూ కళ్యాణ్ అండ్ అప్పు అయితే దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఆ వీడియోలో ఏముంటుందంటే రాహుల్ గుడిలో మాట్లాడతాడు కదా, తను మాత్రం ఫేక్ కాల్ అని అస్సలు కనిపెట్టకూడదు, నేను ఫ్రాడ్ చేశానని కంప్లీట్గా నమ్మించేలాగా నువ్వు తనతో మాట్లాడాలి, అప్పుడే నేను అనుకున్నది జరుగుతుంది అని. అంటే రాహుల్ ఏదో వదినపై ప్లాన్ వేశాడు, ఆ ప్లాన్ని మనం ఆపాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ చూపించాలి అని చెప్పి అలా ఇంకా బయలుదేరుతారు కళ్యాణ్ అండ్ అప్పు. ఇది ఇలా ఉండగా కావ్య పాపం త్వర త్వరగా ఇంటికి రీచ్ అవుతుంది. ఇంట్లో ఎవ్వరు ఉండరు. సెక్యూరిటీ మేడం అపర్ణాదేవి మేడంని హాస్పిటల్కి తీసుకువెళ్లారు మేడం అని చెప్తారు. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది పాపం కావ్య. హాస్పిటల్కి పాపం త్వర త్వరగా పరిగెట్టుకుంటూ వెళ్తుందనమాట. ఇంకా కావ్య ఆగు అని గట్టిగా అరుస్తాడు రాజ్. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏమండి అని అంటుంది. వద్దు, నువ్వు మా అమ్మ దగ్గరికి వచ్చే అర్హతని కోల్పోయావు, నువ్వు ఈ ఇంటిలో అడుగుపెట్టే అర్హతని కూడా కోల్పోయావు. చెప్పావు కదా జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పావు కదా, మీ అమ్మలా చూసుకుంటానని చెప్పావు కదా. ఒకవేళ నిజంగా మీ అమ్మాయి పరిస్థితిలో ఉంటే నువ్వు వదిలేసి వెళ్ళేదానివా? కాదు కదా. మరి ఎందుకు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా మా అమ్మని వదిలేసి వెళ్ళిపోయావు అని అడుగుతాడు రాజ్. అది కాదండి నేను చెప్పేది అని అంటుంది. చెప్పొద్దు, నువ్వేమీ చెప్పొద్దు, నువ్వు చెప్పొద్దు, నేను వినద్దు. ఇంత నిర్లక్ష్యంగా ఒక మనిషి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నువ్వు బయటికి వెళ్ళి వచ్చి ఇప్పుడు కథలు చెప్తే వినడానికి నేనేమీ పిచ్చివాణ్ణి కాదు అని అంటాడు రాజ్. అది కాదండి అని అంటుంది కావ్య. నువ్వు నా భార్యగా ఉండే అర్హతనే కోల్పోయావు. మా అమ్మని సరిగ్గా పట్టించుకోనప్పుడు నువ్వు నా భార్యగా ఉండి నేను నిన్ను అంగీకరించలేను. నువ్వు నా భార్యగా ఇవాటి నుండి నీ స్థానాన్ని కోల్పోయావు. ఇంకా ఈ ఇంట్లో, ఈ దుగ్గిరాల ఇంట్లో ఉండే అవకాశం నేను నీకు ఇవ్వాలనుకోవటం లేదు. వెళ్ళిపో, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు రాజ్. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోయి కన్నీళ్లతో ఇంకా అలా పాపం షాక్లో ఉండిపోతుంది. రాజ్ నువ్వాగు. అమ్మ కావ్య, నీకు అపర్ణకి ఒంట్లో బాగోలేదని తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు ఎలా ఇలా ఉన్నావు అని అడుగుతారనమాట. ఇంకా పాపం అపర్ణాదేవి గురించి ఇందిరాదేవి, మా అమ్మమ్మ గారు ఒకసారి నేను చెప్పేది వినండి, మా అమ్మగారు నేను చెప్పేది వినండి. నాకు సడన్గా కంపెనీ నుంచి కాల్ వచ్చింది, ఏదో ఫ్రాడ్ జరుగుతుందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే చెక్ చేయడానికి వెళ్ళాను. వచ్చేలోపు ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని ఏడుస్తూ ఉంటుంది కావ్య. అంటే ఎవరు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వెళ్ళిపోతావా? కనీసం బాధ్యత నీకు ఉండద్దా? నీకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు అనే అనుమానాలు ఎక్కువైపోయాయి, అందుకే ఇలా జరుగుతుంది. అయినా నేను ఎప్పటికీ నా జీవితంలో క్షమించలేను అని చెప్పి పాపం అలా ఇంకా బయటికి చేయి పట్టుకొని గెంటేస్తాడనమాట రాజ్ కావ్యని. కావ్య పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా అదే టైంకి అప్పు అండ్ కళ్యాణ్ కూడా ఇద్దరు కలిసి ఇంకా హాస్పిటల్కి రీచ్ అవుతారు. అన్నయ్య అన్నయ్య అని అంటాడు. రే కళ్యాణ్ అని రాజ్ వెళ్ళి కళ్యాణ్ని హక్ చేసుకుంటాడు. అన్నయ్య ఏమైంది అన్నయ్య అని అడుగుతారు. ఇంకా వెంటనే పాపం ధాన్యలక్ష్మి వాళ్ళు అక్కకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందిరా, బీపీ ఎక్కువైంది, ఇప్పుడు బ్రతకడం చాలా కష్టం అంటున్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ షాక్ అయిపోతారు. ఇంకా రుద్రాణి అండ్ రాహుల్ అమాయకపు మొహాలు వేసుకొని కూర్చుంటారు. అన్నయ్య నేను చెప్పేది నువ్వు నమ్ముతావు కదా అన్నయ్య, దీనంతటికీ కారణం ఈ రాహులే అని అంటాడు కళ్యాణ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రాజ్. అన్నయ్య ఒకసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఆ వీడియోనైతే చూపిస్తుందనమాట. చూపిస్తాడు కళ్యాణ్. ఆ వీడియో చూసి ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఆ వీడియోలో క్లియర్గా ఇంకా పక్కకి వచ్చి రాహుల్ మాట్లాడతాడు కదా గుళ్ళో, నేనే ఫ్రాడ్ చేపిస్తున్నానని తెలిసేలా నువ్వు కావాలనే ఆ కావ్యతో మాట్లాడు, మాట్లాడిన తర్వాత నేను చెప్పినట్లు ఖచ్చితంగా జరుగుతుంది, అప్పుడు కావ్య బయటికి వస్తుంది, నేను అనుకున్నది జరుగుతుంది, ఆ కావ్య ఇంట్లో ఉండకుండా ఉండడమే నాకు కావాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, తను మాత్రం ఖచ్చితంగా ఆఫీస్కి పరిగెట్టుకుంటూ వచ్చేలా నువ్వు మాట్లాడాలి అని చెప్పి ఇంకా అలా ఫోన్లో మాట్లాడిందంతా వీడియో తీసి కళ్యాణ్ అయితే చూపిస్తాడనమాట రాజ్కి. ఒక్కసారిగా రాజ్ అయితే షాక్ అయిపోతాడు. వెంటనే కళ్యాణ్ అయితే అలా ఇంకా చూస్తూ ఉంటాడు. అన్నయ్య, వదిన దేవతన్నయ్య, నువ్వు ఎన్ని తిట్టినా, నువ్వు ఎంతలా తన్ని భార్యగా ఒప్పుకోకపోయినా నువ్వే సర్వస్వం అనుకొని తను ఇంట్లో ఉంది. కానీ ఇప్పుడు నువ్వు తన్ని అర్థం చేసుకోవడంలో విఫలమయ్యావు. ఇదిగో ఈ రాహుల్ వల్లే ఇదంతా జరిగింది అని అంటాడు కళ్యాణ్. ఇంకా అలా రాజ్ రాహుల్ దగ్గరికి వస్తాడు. రాజ్ అది అని అంటాడు. రాహుల్ చెంపపై గట్టిగా ఒక్కటి కొడతాడు రాజ్. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఏరా ఏరా, చిన్నప్పటి నుండి మన ముగ్గురం కలిసే పెరిగాం. మా అమ్మ నిన్ను కూడా అమ్మలాగే చూసుకుంది. నువ్వు ఎన్ని తప్పులు చేసినా అందరూ సర్దుకున్నారు. కానీ ఈరోజు అత్త అత్త అని పిలిచే నీ నోటితో మా అమ్మని చంపాలనుకుంటావా, మా అమ్మని చంపాలనుకుంటావా అని చెప్పి ఇంకా కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప పడా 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 అని చెప్పి వాయిస్తూ ఉంటాడనమాట రాజ్ రాజ్ వాడినేం చెయ్యొద్దు అని అంటుంది రుద్రాని. ఛీ, నోరు మూసుకో. ఇన్ని రోజులు నీ మాయ మాటలు విని నీ మాటలు నెత్తికెక్కించుకొని తప్పు తప్పుగా కళ్యాణ్ని ఆ అప్పుని తప్పు పట్టాను. కానీ ఇప్పుడు నేను చేస్తుంది ఎంత పెద్ద తప్పో నాకు అర్థమవుతుంది. నీలాంటి దాని మాటలు వింటే ఇలాగే బంధాలకి దూరం అయిపోతాను. కళ్యాణ్ని దూరం చేసుకున్నాను. అప్పుని కళ్యాణ్ ఏం చేశాడు? ప్రేమించాడు. అది తప్ప? తప్పు కాదు. వాడు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నువ్వు ఇప్పుడే మా అక్క మీదకి హత్యాయత్నం చేయించావంటే ఖచ్చితంగా నన్ను కూడా చంపుతావని రూలేమీ లేదు కదా, చంపొచ్చు కదా. అలాంటప్పుడు నీలాంటి దాంతో నాకు స్నేహం కానీ బంధం కానీ అవసరం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా రుద్రాని అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. రేయ్ రాజ్, ఇప్పుడు ఈ ఇంటి పెద్దగా నేను నిర్ణయం తీసుకుంటున్నాను. అది ఏంటి అంటే, ఇంతలా మనుషుల్ని చంపాలని బంధాలని కూడా పక్కన పెట్టి ఇంతలా బరి తెగించిన వాళ్ళకి, ఇంతలా కర్కశ హృదయాన్ని చూపించిన వాళ్ళకి దుగ్గిరాల ఇంట్లో ఉండే అవకాశం కానీ, దుగ్గిరాల ఇంటి కుటుంబ సభ్యులని వాళ్ళు చెప్పుకునే గుర్తింపు కానీ ఉండకూడదు. వీళ్ళిద్దరినీ నీ చేత్తోనే బయటికి గెంటేయ్ రాజ్ అని సీతారామయ్య గారు తీర్పునిస్తారు. ఇంకా రాహుల్ అండ్ రుద్రాణిని తన చేత్తో బయటికి గెంటేస్తాడు రాజ్. అలా ఇంకా రాహుల్ రుద్రాణి చేసిన ఒక చెత్త పని బయటపడి ఇంకా అపర్ణాదేవి ప్రమాదంలో పడిందని తెలుసుకొని కావ్య దగ్గరికి బయలుదేరుతాడు రాజ్. కరెక్ట్గా అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి తనని కరెక్ట్ టైంకి తీసుకువచ్చినందుకు ఎలాంటి ప్రమాదం లేదు, మీరు తన గురించి ఎలాంటి కంగారు పడద్దు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. ఇటువైపు అపర్ణాదేవి సేవ్ అవుతారు. ఇటు కావ్యం తిరిగి తీసుకురావడానికి కావ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.